అందరికీ దుర్గాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ కూడా నవరాత్రుల పర్వదిన సందర్భంగా అమ్మవారి నామస్మరణ చేస్తూ పూజలు చేసుకుంటూ ఆనందంగా మీ కుటుంబాలతో, స్నేహితులతో, బంధుమిత్రులతో గడుపుతున్నారని ఆశిస్తూ ఉంటాను. ఈరోజు మా ఉషా శాస్త్రి డైరీస్లో ఒక ఇంపార్టెంట్ ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను మీకు. మా అమ్మాయి, అంటే మా తోడల్లుడు గారు అమ్మాయి, లండన్లో ఉంటుంది. వాళ్ళు పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళు ఎంత చక్కగా చేసుకుంటున్నారు పూజ, అలాగే ఎంత చక్కగా ఎంత స్పష్టంగా చక్కగా చదువుకుంటుంది అమ్మాయి. దుర్గా సూక్తం చెప్తుంది ఇప్పుడు ఈ వీడియోలో. ఇంతకుముందు ఆవిడ ఆ పిల్ల మన పరిమళ మా అమ్మాయి పేరు, పాల్కురికి సోమనాథ కవి చెప్పిన ఆ పద్యాలు కూడా చదివింది. అది చాలా చాలా వైరల్ అయింది అప్పట్లో ఆ వీడియో. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం ఉంటే మా ఛానల్లో కూడా పాడమని చెప్పాను నేను. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ పిల్ల లండన్లో ఉంటూ చాలా సాంప్రదాయబద్ధంగా ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు చక్కగా అన్ని భజన్స్ పాడుతూ చక్కగా ఈ కర్ణాటక మ్యూజిక్ నేర్చుకుంటూ ఎంతో సాంప్రదాయబద్ధంగా మన ఇక్కడ మనం పిల్లలు మనం కూడా మనం ఇంకా ఒకసారి అటు అటు ఇటు కాస్త ఇదే మారే పద్ధతి ఉంటుంది. కానీ వాళ్ళు చక్కగా చాలా పద్ధతిగా నేర్చుకుంటూ సంగీతం కానీ అక్కడ యాక్చువల్గా లండన్లో భాగవతం పద్యాలు ఇది మామూలుగా చాలా అనర్గళంగా చిన్నప్పుడు సరస్వతి విద్యాబంధులు చదువుకుంది పాల్కొల్లో. అందువల్ల వాళ్ళందరికీ పిల్లల్ని అక్కడ కలెక్ట్ చేసి ఆ సత్సంగం గ్రూప్స్ వాటిల్లో పెట్టి పోతన భాగవత పద్యాలు అవన్నీ చెప్తూ, అంటే the propagation of our culture and వాంగ్మయం, ఈ వాంగ్మయం ఇవన్నీ మనం నేర్చుకోకపోతే లేదంటే మరుగున పడిపోతే మన పిల్లలు మనం కూడా ఇది ఇప్పుడు చుట్టూ జరుగుతున్నదే ఇప్పుడు మనకి మన సరిగిన సాహిత్యం అనుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఉన్నదే ఇదే అనుకుంటాం అనమాట. అలాగా అందులో వెళ్ళిపోకుండా పిల్లల్ని చక్కగా పెంచుతూ ఆ అమ్మాయి కూడా ఎంతో చక్కగా దుర్గా సూక్తాన్ని పఠించింది ఈ వీడియోలో. మీరందరూ చూసి ఆనందించండి. వీళ్ళందరూ కూడా మనకి దూరంగా ఉంటూ మన రూట్స్ని మర్చిపోకుండా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, జాగ్రత్తగా ఎలా ఉండాలి అన్న విషయాలు మనందరికీ చెప్తూ మన ఈ తరం వాళ్ళందరికీ కూడా చాలా ఇన్స్పిరేషన్ అవుతారు. అందువల్ల మా పరిమళని మీకు పరిచయం చేస్తున్నాను ఈ దుర్గా సూక్తం వీడియో ద్వారా. మీరు అందరూ చూసి ఆనందించండి. అలాగే మరొక్కసారి మీ అందరికీ కూడా దుర్గాష్టమి పండగ శుభాకాంక్షలు. ఉంటా.
जातवेदसे सुनवाम सोममराति यतो निदहाति वेदः स नः पर्षदति दुर्गाणि विश्वा नावेव सिन्धुम् दुरितात्यग्निः तामग्निवर्णाम् तपसा ज्वलन्तीम् वैरोचनीम् कर्मफलेषु जुष्टाम् दुर्गाम् देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अग्ने त्वं पारयानव्यो अस्मात् स्वस्तिभिरति दुर्गाणि विश्वा पूश्च पृथ्वी बहुला न उर्वी भवातोकायतनया यशं योः विश्वानि नो दुर्गः जातवेदः सिन्धुं ननावा दुरितातिपर्षि। अग्ने अत्रिवन्मनसा गृणानो स्माकं भोद्यहिता तनूनाम् पृतनाजितगुं सहमानमुग्रमग्निगुं हुवेम परमात् सदस्तात् स नः पर्षदति दुर्गाणि विश्वा क्षामद्देवो अतिदुरितात्यग्निः प्रत्नोषिकमीड्यो अध्वरेषु सनाच्च होता नव्यश्च सत्सि स्वाञ्चाग्ने तनुवं पिप्रयस्वास्मभ्यं च सौभगमायजस्व गोभिर्जुष्टमयुजो निषिक्तं तवेन्द्र विष्णो रनुसञ्चरेम नाकस्य पृष्ठमभिसंवसानो वैष्णवीं लोक इह मादयन्ताम्। ॐ कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गिः प्रचोदयात्।